దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహే దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మార్నింగ్ పూజ త్వరగా ముగించుకున్నాను. బై 6 AM అని చెప్పవచ్చు. మ్యాక్సిమం బిఫోర్ 6 AM నేను పూజ ముగించుకోవాలని అనుకుంటాను. మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో దేవుడి గుడిలో దీపాలు వెలుగుతూ ఉంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తుందని చెబుతాను. బ్రహ్మ ముహూర్తంలో సంకల్పం తీసుకొని దేవుడి నామాలు మనసులో చెప్పుకుంటూ ఆ దేవత విగ్రహాలను చూస్తూ లేదా ఫోటోలను చూస్తూ మన మనసులో ఉన్న కోరికలను, బాధలను, సంతోషాలను దేవుడి సన్నిధిలో కూర్చొని చెప్పుకోవడం వల్ల మనము సంకల్పంతో చేసిన ఏ పని అయినా సాధించవచ్చు అని నా అభిప్రాయము అండ్ ఎక్స్పీరియన్స్ కూడా. ఈ రెండు దీపాలను నేను గుమ్మం బయట వెలిగిస్తాను ఫ్రెండ్స్, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇంట్లో దీపాలు అయితే ఒక కుందిలో 3 జ్యోతులు వేసి వెలిగిస్తాను అనమాట. 3 జ్యోతులు ఎందుకు వెలిగించాలి అంటే బ్రహ్మ, మహేష్, విష్ణువుడికి అంకితం అనమాట. సో ఇలా డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ 3 3 జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. ఈరోజు మండే కాబట్టి ఇంట్లో పాదరస శివలింగం ఉంది కాబట్టి నేను నీళ్లతో అభిషేకిస్తున్నాను. అభిషేకించేటప్పుడు ఈ శ్లోకం చదువుతాను ఫ్రెండ్స్. అది మహామృత్యుంజయ శ్లోకం. మీకు వీలైతే చదవండి, కానీ చదివేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏ పదాలైనా వెనక్కి కానీ ముందుకు కానీ వెళ్ళడం జరిగితే అవి రివర్స్ అంటే బ్యాడ్ ఎఫెక్ట్ మనకు కలుగుతుంది. కనీసం మీరు 108 మహామృత్యుంజయ మంత్రం విన్నా కానీ మీకు అంతే ఫలితం దొరుకుతుంది. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది మహామృత్యుంజయ మంత్రము ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పవర్ఫుల్ మంత్రం అన్నమాట. రోజంతా పనులు హాయిగా చేసుకోవచ్చు. ఒక పాజిటివ్ ఎనర్జీ మన బాడీలో ప్రవేశిస్తుంది అని చెబుతాను. డైలీ నైట్ నేను కిచెన్ క్లీన్ చేసుకొని యుటెన్సిల్స్ అన్ని క్లీన్ చేసుకుని పడుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే కిచెన్లో లైట్స్ ఆన్ చేయగానే కిచెన్ రూమ్ క్లీన్ అండ్ నీట్గా చూసిన తర్వాత ఆ హ్యాపీనెస్ వర్డ్స్లో వర్ణించలేను. మీకు వీలైతే మీరు స్టార్ట్ చేసి చూడండి. ఫస్ట్ డే టైర్డ్ అనిపిస్తుంది, సెకండ్ డే కూడా మీకు టైర్డ్నెస్ అనిపిస్తుంది, కానీ ఇదే మీకు అలవాటుగా మారిపోతుంది అనే చెబుతాను. చాలామందికి ఒక క్వశ్చన్ అరైజ్ అవుతుండొచ్చు, మా ఇంట్లో అయితే పని మనిషి ఉంది, మార్నింగ్ 10 o'clock 11 o'clock వస్తుంది, మరి మేము ఎలా చేసుకోవాలి అని. సింపుల్ ఫ్రెండ్స్, కనీసం పూజ గది అన్నా క్లీన్ చేసుకొని జస్ట్ దీపాలు వెలిగించిన మీ మనసుకి ఎంత హ్యాపీగాను ఎనర్జెటిక్గాను మీరు ఫీల్ అవుతారు. ఆ ఫీలింగ్స్ నేను మాటల్లో చెప్పలేను. మీరు ట్రై చేసేదే చూడండి. ఇక పని మనిషి విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అయితే కంపల్సరీ, కానీ మీరు మినిమం మీరు తినే కంచాన్ని అయినా వాష్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మా అమ్మ చెప్పేది, ఎంగిలి గిన్నెలు సింక్లో పెట్టవద్దు, దరిద్ర దేవత మన ఇంటిలో రోగాల రూపంలో ప్రవేశిస్తుంది అని. నా మాటలు కనుక మీకు హర్ట్ చేశాయి అనుకుంటే క్షమించండి. నా మాటలు మీకు కొంచెమైనా మోటివేట్ చేశాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మోటివేషన్స్ అండ్ మంచి మంచి టాపిక్స్తో మీ ముందు ఉంటాను. Till then bye bye and thanks for watching.